వండుకునే పాత్రల గురించి మనం కొంత అవగాహన కలిగి ఉండాలి. పాత్రలు పాత్రలు చాలా మారిపోయినాయి. గత ముప్పై ఏళ్లలో మన వంటింట్లో ఉన్న పాత్రలు చాలా మారిపోయినాయి. మన ఇంట్లో ఉన్న పాత్రల పేరు ఒకసారి గుర్తు చేసుకుందామా? ఎవరైనా చెప్తారా? గుర్తు వచ్చినాయి చెప్పండి. అంటే అందరికీ కొంచెం గట్టిగా చెప్తే అందరికీ వినిపిస్తుంది. అది వంట పాత్ర మెట్ మెటల్ మీరు చెప్పేది పాత్రలు, వంట పాత్ర సట్టి అంటాం, తెపాళ అంటాం, గంగాళం అంటాం, ఇట్లా కొన్ని గుర్తుంటాయి కదా. మూకుడు మూకుడు, కళాయి, దాకా, డేక్షాలు, ఏమండి సోల, కొలతల్లో సోల, అవునండి కొలతల్లో సోల ఉంది. ఇన్ని ఇన్ని వైవిధ్యమైన పాత్రలు మనకి చాలా ఉన్నాయండి. చెంబులు, గ్లాసులు ఉన్నాయి. చెంబు అంటాం, తెప్పాల, అయ్యా రాచిప్ప, అందులో పప్పు చారు వండితే చాలా రుచిగా ఉంటుంది. గోకర్ణం, అద్భుతమైన పేరు, పేరే చూడండి గోకర్ణం అని ఉంది. ఇన్ని వైవిధ్యమైన పాత్రలు మనకు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మనం కోల్పోయినాం, తెలియట్లేదు. మన తరువాతి తరాలకి ఇది తెలిసేటట్టు చేయాలి. ఏ పుస్తకాల్లో ఉండవు, మనమే చెప్పాలి పిల్లలకి. మన వాళ్ళు అంతా అనుభవం ద్వారా, శబల అంటేనే అదే, ఏది వాడితే మంచిది, ఏది బాగుంటుంది అని వాళ్ళు ఆలోచించి ఆచరించి అనుభవంతో మనకి ఇచ్చేశారు. ఆ జ్ఞానాన్ని మనం కలిగి ఉండి స్పృహతో ఆచరించి తదుపరి తరాలు ఆచరించేటట్టు చేయాలి. ఆ జ్ఞానం కలిగి ఉండడమే శబల అన్నమాట. కామధేను అంటే అదే, కామధేను మనం కోరుకున్నది ఇస్తుంది, కానీ మనం దానికి తగ్గ ప్రయత్నం ఒకటి చేయాలి కదా. సో అందుకే ఈ వంట పాత్రల గురించి మనం స్పృహ కలిగి ఉండాలి. మన పెద్దలంతా ఆహారం కోసం గోకర్ణం పాత్ర అంట చూపిస్తున్నారు ఒకసారి తెలియని వాళ్ళకి. వడ్డించడానికి లిక్విడ్ సాంబార్ లాంటివి వడ్డించడానికి అది వాడతారంట. ఉగ్గిన్నె ఒకటి ఉండేది, నెయ్యి గిన్నెలు, మళ్ళీ నెయ్యి గిన్నెలు రకాలు ఉంటాయి, గ్లాసులు అనేక రకాలు, చిల్లుల చిల్లుల మూత ఒకటి ఉండేది అన్నం వండడానికి కదా. ఎన్ని ఉన్నాయి చూడండి. అయితే సో ఇవన్నీ మనకి కొంత కొంత తెలుస్తున్నాయి. మన నెక్స్ట్ తదుపరి తరానికి తెలియ చేయాలి కదా. ఇప్పుడు కుక్కర్ వచ్చేసింది, కుక్కర్లోనే అన్నీ వండేస్తున్నాము. ఆ పాత్రలు చాలా పోయినాయి దీనివల్ల. అది ఒకటి కాకుండా ఆ కుక్కర్లు తయారు చేసిన మెటీరియల్ ఒకటి ఉందే, అది అల్యూమినియం అయిపోయింది. అల్యూమినియం ఎందుకు వచ్చింది? అంతకుముందు మన దగ్గర ఇత్తడి ఉంది, లేదంటే కంచు ఉంది వండుకోవడానికి. ఈ రెండు పాత్రలు మనం వండుకునే పాత్రలు ఇత్తడి, కంచు, ఐరన్. ఐరన్ కూడా కొన్నిటికి ఉంది. ఐరన్ పాత్రలో కనుక పాలు కాసి ఆ పాలని తాగితే ఐరన్ డెఫిషియన్సీ పోతుంది ఆడవాళ్ళకి, చాలా సులువైంది కదా. కానీ ఐరన్ పాత్ర లేదు, మన దగ్గర స్టీల్ వచ్చేసింది. పాతకాలం ఐరన్ పాత్ర ఉంటుంది కదా. కంచు అండి ఇది, అన్నము వండేటప్పుడు వేస్తారు కదా చిల్లుల పాత్ర, ఇది కంచుది. అప్పుడు పాతకాలంలో కంచుది ఉంది, ఇది చిల్లులది. గంజి గంజి పైకి వచ్చినా పొయ్యిలో పడకుండా తెలుస్తుంది అనమాట, వార్చడానికి కూడా బాగుంటుంది. ఇట్లా చాలా వైవిధ్యమైన పాత్రలు మనకు ఉన్నాయి. మనకి ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఎండ ఉండే దేశం మనది. అన్ని రకాల పంటలు పండుతాయి. మూడు నెలలకు ఒకసారి సీజన్ మారుతుంది, వర్షాలు పడతాయి. దీనికి తగ్గట్టుగా పంటలు, ఆహారపు అలవాట్లు అన్నీ వస్తాయి స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి. వీటిని అనుకూలంగా మన వాళ్ళు తరతరాలుగా ఊహించుకొని ఏది అవసరం అనేది బాగా తయారు చేసి మనకి అందించారు. మనం దాన్ని ఆచరించి తదుపరి తరాలకి అందించేటట్టుగా మన జీవన విధానం ఉండాలి. అయితే మనకు తెలుసో తెలియకో కొన్ని పాత్రలు మారిపోయినాయి. అలా మారడానికి ఒక కారణం బరువు లేకుండా ఉండడం. అల్యూమినియం వచ్చింది, అది బరువు ఉండదు. ఇంట్లో శుభ్రం చేసే ఆడవారికి అది సులువు అయింది కాబట్టి ఖచ్చితంగా కొంత షిఫ్ట్ అయిపోయినాం, సులువుగా ఉంటుందని. శుభ్రం చేసుకోవడం, అది ఇప్పుడు ఇత్తడి, కంచు లాంటివి శుభ్రం చేయాలంటే తరచుగా కడగాలి. ఇది సింపుల్గా కడిగినా అయిపోతుంది. అది గాలిలో ఉన్న తేమను తీసుకుని కూడా రంగు మారుతూ ఉంటుంది. ఈ మెయింటెనెన్స్ పరంగా కూడా కొంత కారణం కావచ్చు, లేదా ప్రైస్ తక్కువ ప్రైస్ ఉందనో చాలామంది ఈరోజు వాడే అలవాటు కోల్పోయినాం. ఆ విధంగా మన ఇంట్లోకి కుక్కర్ వచ్చింది. కుక్కర్ వస్తాం వల్ల ఏం జరిగింది, మన ఆహారం తీసుకునే విధానం మారిపోయింది. మన ఇంట్లో గంజి ఉంచుతున్నామా కుక్కర్ వచ్చాక? మన మొదటి ఆహారం గంజి, మన పూర్వీకులు తిన్నది పులిసిన ఆహారం, ఫెర్మెంట్ అయిన ఆహారం, మజ్జిగన్నమో, పెరుగన్నమో, గంజన్నమో, అంబలో. ఇది మన జీవితంలో రోజు మొత్తంలో తినవలసిన మొదటి భాగము ఈ ఫెర్మెంట్ అయిన ఆహారము. చూడండి, ఒక కుక్కర్ వల్ల మన ఇంట్లో గంజి తీయడం మానేసాం. దానివల్ల మన అలవాట్లే మారిపోయినాయి, చాలా మారిపోయినాయి మనకు తెలియకుండా. ఈ గంజిలో ఏముందంటే, ఈ గంజిని ఒక పూట నిలువ ఉంచి తాగటం వల్ల అందులో కొన్ని సూక్ష్మజీవులు పెరుగుతాయి. అవి మనకి యాంటీఆక్సిడెంట్స్ని ఇస్తాయి, విటమిన్స్ని ఇస్తాయి, క్యాన్సర్ నిరోధకాలను ఇస్తాయి. సహజంగానే ఎక్కడిస్తాయి? ఇవి పెద్ద పేగుల్లో పెరుగుతాయి. మనిషి యొక్క పెద్ద పేగుల్లో కూడా సహజంగానే చాలా సూక్ష్మజీవులు ఉంటాయి. వాటన్నిటికీ మంచి ఆహారము ఈ ఫెర్మెంట్ అయిన గంజి అనమాట, లేకపోతే ఈ మజ్జిగ. ఈ ఆహారాన్ని పొద్దున్నే మనం కడుపులో వేయాలి. దాని బదులు ఇడ్లీ దోశ వేసామనుకోండి, మనకి అక్కడుండే సూక్ష్మజీవుల ఉనికికి చాలా కష్టం. ఇడ్లీ దోశ రుచి కోసం తినేది కాబట్టి తర్వాత వేయాలి, మొదట్లో మటుకు వేయకూడదు. మొదట్లో మజ్జిగన్నమో గంజన్నమో అంబలో, ఇది ఇదే ఇదే తొంభై తొమ్మిది శాతం అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. మన జీవన విధానం ఇది, మన పూర్వీకులు ఆచరించిందే, నేను కొత్తగా ఏం చెప్పడం లేదు. దాన్ని మననం చేసుకుంటున్నాం. వారు ఏదో రూపంలో దీన్ని తిన్నారు, పొద్దున్న అది తిన్నారు.
ఇంకోటి చూడండి, పొద్దున్నే ఈ గంజన్నమో మజ్జిగన్నం తింటే వంట వండే వాళ్ళకి పొద్దున్నే పని ఉండదు కదా, సులువే కదా. పొద్దున్నే పని ఉండదు. ముందు రోజు రాత్రే అన్నం వండి నానబెడతామో జావ చేసి నానబెడతామో తెలుస్తుంది. సో వండుకోవడం సులభం. పిల్లలకి వాళ్ళ ఇష్టానుసారం మెల్లిగా అలవాటు చేయాలి. ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ అయితే ఈ పని ఖచ్చితంగా చేయాలి. ఈ ఈ ఏదో రూపంలో ఫెర్మెంట్ అయిన ఫుడ్ తీసుకోవడం.